ఇగో షాపింగ్ పోవద్దా మనం?
పో.
పో అంటవేంది? వాడకట్టోళ్ళు అందరు కొనుకొచ్చుకున్నారు, నువ్వెప్పుడు కొనుకొచ్చుకుంటావు అని అడగబట్టే.
నువ్వు ఎప్పటికీ తప్పడా షాపింగ్ నీకు?
ఎప్పుడు పడితే అప్పుడేనా? ఈ పండుగ పండుగ కొనియకపోతే ఇంకెప్పుడు కొనిస్తావు నాకు? అందరు కొను కొనుక్కున్నారట, జాకెట్లు కూడా కుట్టించుకోబట్టే. నాకు ఎప్పుడు చీర అందుతుంది, జాకెట్ ఎప్పుడు అందుతుంది?
నీకు టైం లేదు, ఆలు లేదు, పాలు లేదు కా.
లేదు అంటాడు మళ్ళా పండుగ పూట.
నువ్వు ఖచ్చితంగా అడిగావు అనుకో, నీ బట్ట నేను కూడా చెప్తాను నీకు నేను.
అంటే ఏమనుకుంటావు నువ్వు? ఖచ్చితం అంటే నేను ఉత్తగా అడుగుతానా? పండుగకే కదా కొనిమనేది.
మీరు ఆడ ఐదు నిమిషాల కోసం వేల వేల ముంచుతారు. నా ప్యాంటు నాం చేసుకోపో సప్లై కోటి సీరే ఎందుకు సీరే?
ఏంది పయంటంగా వేసుకోవాలా అనేటానికన్నా సిగ్గు అనిపిస్తలేదా నీకు? ఆడకట్టోళ్ళు అందరూ ఒకటే రకం చీర కట్టుకుంటారట, నేను రకం కట్టుకుంటే నాకు ఎట్లా అనిపిస్తుంది చెప్పు? బెరిగొట్టనా?
ఇప్పుడు బెరికొడితే నేను ఏం చేయాలి చెప్పు? మొన్న వంగుండు కదా సీరే, అది కట్టుకపో. లేవా ఇంట్లో సీరే దిక్కులేవా?
అది మొన్ననే కట్టుకున్నా, ఆ రోజు మళ్ళీ ఎట్లా కట్టుకోవాలి చెప్పు? అందరు నవ్వరా?
ఏం కాదు, ఇసుకేసి కట్టుకపో.
అబ్బ గట్ల చేయకు, కొనియచ్చు కదా, ఇది ఆడోళ్ళ పండుగ.
ఏరా
అట్లా చేస్తావా? ఇక కొనియమంటే ఏ చేత కాదు నీకు. అటు చీరకు నోసుకోలేదు, ఇటు మనశ్శాంతికి నోసుకోలేదు, అన్ని గిట్లనే చేస్తావు నువ్వు. నా బతుకు పాడుగాను, ఎప్పుడు అడగంగా కొనియకపోతివి.
ఎట్రా
చేతల కుదురా
ఎందుకు
ఆయన రమ్మని చీర కొనిస్తానికట.
ఒక్కనే ద్వారా వదినేదిరా మరే.
ఏం చేయమంటారు, ఆయన అవ్వగారి ఇంటికాడ ఉంది. ఇట్లా పోయి అట్ట ఎక్కించుకొని పోయి చీర కొనిచ్చి రావన్నట. నడుతుందాలే కథలు.
ఏందిరా ఒక్క చీర కోసం అదనకిసుకపోయి షాపింగ్ చేసి ఇంటికాడ దించేస్తావు? నీకు బల్బ్ బాగుందేమరా?
అరే అది కాదురా, ఆడల పండుగ రా బతుకమ్మ అంటే. ఒక్క చీర కొనిచ్చి వచ్చినామనుకో వాళ్ళు ఎంతో సంబరపడతారు. ఆరు నెలల సంజూతులు ఎదురు చూస్తారు పండుగ తెలుసా రా?
నన్ను గోజూసి రుతి వాళ్ళు ఒక్క చీర గురించి ఏం లేదు. ఇది నీ చీర కట్టి నారా కట్టే వరకు నాందంజుడు బాగా వరకు పొద్దు ఊగుతుంది. వాళ్ళు బతుకమ్మ ఏమంటుంది, ఏదో పాసీర కట్టుకో సాపడాక వాళ్ళ ఇంటికాడ ఒకటి
ఏ అట్ట అద్దురా తమ్మ, పండుగ వాళ్ళ కొరకారా ఎంజాయ్మెంట్ చేస్తారు. సేన్ కొనిచ్చేతోటి నువ్వు వస్తావా ఇట్లా?
చేస్తారు చేస్తారు పో. ఏరా రా నీ ఎవరొస్తారా?
రాహుల్ నువ్వు పోయాన్న ఒకటి చీర కొనిచ్చి చెప్ప రావాలి మళ్ళా.
అగో చూసినావా, మీ అన్న సొంటోడు మీ అదిన దగ్గర పోయి చీర కొనిస్తాను అంటాడు. నువ్వు ఉన్నావు, పెళ్ళం అంటే పట్టింపే ఉండదు.
పట్టింపా? ఏం పట్టింపులే, తినవాడిది పనవాడిది మంచినే.
తినుడు పండుడు ముచ్చట కాదు, అవ్వగారింటికి పోయిన దాని దగ్గర పోయి చీర కొనిచ్చేస్తాడట. నువ్వు ఉన్నావు ఎందుకు దండుగా?
నువ్వు మేవారింటికి
ఆడికి వచ్చి కొనిస్తావా?
ఎవరు కొనియారా పో.
మా వాళ్ళు కొనిచ్చేటోళ్ళు అయితే నేను పోకపోదునా?
మరి సపడకు కట్టుకపో పాత చీర.
మళ్ళీ పాత చీర అంటాడు. మీ అన్నకున్న బుద్ధి లేదు నీకు కొంచెం అన్న.
కుర్రకి కథ ఇక్కడ చెప్తానా, నాకు మళ్ళీ బీపీలు ఎత్తా నేను మళ్ళీ ముందే. అలా కొన్ని ఏత్తు
ఇప్పుడు కొనిస్తావా కొనియవా నువ్వు? ఏంది ఏం చేస్తావా? నీకేడ సురుకు పెట్టాలో ఆన్నే పెడితే బుద్ధి వస్తుంది. ఉండు ఉండు నువ్వు.
దీంతో నాకెందుకు రామ్ రామ్. ఓ మూడు చీర కొని తెచ్చుకోబోయా. ఏమైంది?
ఏంది?
అలిగినావా?
ఇగో నువ్వు నాతో అదరకు, సపడేకి ఇంట్లో పో.
ఇంత మాత్రంగా అలుగుతారా చెప్పు? మన ఆడకట్టుకు మనం మోరుదెబ్బ జంట అందరికీ తెలిసింది తెలిసే. చిన్న పదిహేను రోజులు పెట్టుకుంటావని. పాప శిరోణి అన్న,
నాకేమద్దు, కొని అని అన్నావు కదా,
పట్టు శిరోణి అన్న
నాకేమద్దు.
ఓ పీస్తానా? చీరల కన్నా ఇగో చీరల కన్నా నువ్వు ప్యాంటు నంగేసుకుంటావు జోరుదారు ఉంటే.
ఏంది?
నిజం
నిజంగా మంచిగా కొడతానా?
జోరుదారు కొడుతూ
ఏ ఊకో.
ఉక్కు అనమాడుతుంది.
ఇప్పుడు ఏంది చెప్పు.
నీకు చీర కావన్నా? చీర కావాలంటే షాపింగ్ మాల్ కొడితే నీకు పిస్తానా? అందుకే చెప్తున్నా నీకు, నీ నువ్వు నా ప్యాంటు నంగేసుకున్నాడు జోరుదారు కొడుతావు, అందరికన్నా వెరైటీగా ఉంటావు కదా.
ఏ ఊకో, అందరి ముందర ఇజ్జత్ పోతుంది అట్లా వేసుకుంటే.
ఏ మంది వేసుకుంటావు నా వేసుకోకూడదు, ఏమవుతుంది?
అందరు చీర కట్టుకుంటే నేను పాయింట్ అంగి వేసుకుంటే ఎట్లుంటుంది? రోతకు కొడుతుంది.
ఏం కాదు, అది వెరైటీ.
ఇప్పుడు ఏమంటావు, చీర కొనియవా?
మన మనం గారికి వచ్చింది, మొదటికి వచ్చింది. మళ్ళీ ఈ ఒక్క పండగకు ప్యాంటు అంగేసుకో మస్తు ఉంటావు.
ఛీ, ఈ ఒక్క పండుగ చీర కొని వచ్చే పండుగ పాయింట్ అంగి వేసుకుంటా.
లేదు ఈ పండుగకి వేసుకో.
లేదు వచ్చే పండుగకే.
అదే ఈ పండుగ అంటే
సరే నీకు నాకు సోపతి నడవదు కానీ నడు, నేను నీతో మాట ముచ్చట బంద్ చేస్తా ఇక.
పాప కొనితాను అయ్యవా కొనితావా.
కొనిస్తావా? సరే నడు.
అవునేమో, ఒక వెయ్యి రూపాయలు సేపు వేయలేవే బట్టలు కొనుక్కొచ్చుకుంటా.
ఎందుకే?
ఇక బతుకమ్మ పండుగ బట్టలు వేసుకోవద్దానే?
ఏంటిది బతుకమ్మ పండుగ? చీర కొనుక్కుంటావా డ్రెస్ కొనుక్కుంటావా?
నువ్వు బలం ఉన్నావేందమ్మా, ఇంకా చీరలో నువ్వు కొనుక్కుంటారా మగవాళ్ళు?
నువ్వేంటి అల్లుడు బతుకమ్మ పండుగ కొనుక్కుంటా, మరి చీర కొనుక్కుంటావచ్చని అనుకుంటే.
ఏ చీర కాదు, ఒక డ్రెస్ కొనుక్కుంటా.
డ్రెస్ కావాలా నీకు? మా ఇంటికో అటు సిల్కో తలిగేసిన దూదస్తులు కావాలి ఇంకా డైరు నువ్వు బనీను.
ఛీ, ఎందుకే
మరి నువ్వే కావాలంటే కదా.
నువ్వు వాడినే నాకు ఇస్తావా? కొనిస్తా కొత్తవి కొని కానీ
నాకే డైరీ ఉంది పైసలు ఏమంటే నీకు డ్రెస్ కొనియనా నేను? ఇవరికి లోతుల పడ్డ ఉన్నా అంటే నేను
బొమ్మ నీ సోగుదు మంచిగా లేదు.
శోభకేం దిగిరా బుద్ధి మంచిది నీ అద్దు కాసు ఉండాలి, మళ్ళీ నాకు మంచి మాటలు వస్తాయి.
కానీ
నువ్వు ఇవరికి లోతుల పడి ఉన్నానంటే మళ్ళీ నువ్వు ఇంకా నన్ను అడగబడుతుంది. డైరు తూట డైరీ వేసుకుంటున్నా, ఇంకా నాకు డ్రెస్ కొని అని అంటున్నావా?
నేను వెయ్యి రూపాయలు అడిగినామా డ్రెస్ కొనివ్వాలే
ఏదో అనేది అన్నావు కదా,
అన్న, వెయ్యి రూపాయలు
ఇవరకు చెప్పింది ఏంటిది, మళ్ళీ నువ్వు ఏం మాట్లాడుతున్నావు?
ఇక నువ్వు ఇయ్యవు అంతే, అడిగి లాభం లేదు నేను అంతే.
ఆ?
పోడా సత్తావురా బండి కింద వాడి పండుకోలే.
ఏ పిల్లగా, నీకు సావడానికి మా బండే దొరికిందా?
నేను సావడానికి వచ్చిన అడ్డం ఏదో ఆపుదామని వచ్చిన.
అయితే కానీ అల్లుడు ఎటు పోతురు?
పంపు కొట్టబోతున్నా పొలం కాడికి.
పంపు కొట్టనా? పంపు కొట్ట కొట్టు గింత కొత్త పట్టేసుకుంటారా?
వేసుకోవదా?
ఏ వేసుకోవాలి అల్లుడు.
అది తలకే ఉందారా? పంపు కొట్టిన కొత్త పట్టలేదు పాత పట్టలేదు పంపుతున్న పని కానీ.
ఈ పంపు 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 పాడు పంపు చేసి పెట్టరే ఫస్ట్. అన్న ఒక వెయ్యి రూపాయలు డ్రెస్ కొనుక్కోండి, పుణ్యం ఉంటుంది, గడ్డ పుణ్యం ఉంటుంది.
లే నాకు ఐదు వందలు.
ఓ పిల్లగా, పైసలు ఏమన్నా షర్ట్లకు కత్తనయా? నా మొగడు అడగంగా అడగంగా ఇప్పుడే చీర కొనిస్తాను తీసుకొని పోతాండు, ఈయనకు కావాలంట పైసలు.
అట్లయితే అల్లుడు మీరు షాపింగ్ పోతారు ఇవాళ? కొత్త కొనుక్కొచ్చుకోరు మంచి మంచి బట్టలు.
ఏంద్రా షాపింగ్ పోదా మేము? మీ బిడ్డ చీరలు అడిగినా అనుకో షాపింగ్ మాల్ ఎక్కడ తీస్తా, అట్లుంటుంది నాతోని.
ఏ షాపింగ్ మాల్ ఎందుకని ఒక వెయ్యి రూపాయలు డ్రెస్ కొని పుణ్యం ఉంటుంది.
చల్ అట్లుంటుంది నా నేను కొనియా.
అయ్యో పాపం ఆ పిల్లగాడు గంతగానం బతిలాడుతాండు, ఒక్క వెయ్యి రూపాయలు అట ఇయ్యరాదు
నువ్వు దిగే బండి దిగు దిగు.
ఎందుకు? దిగుతాను.
పది నాకు కొంచెం సైజ్ జరుగు పై.
నువ్వెట్రా
అయ్యో వందేం దివంటే నన్ను నాకు గుణిస్తామని నేను ఎక్కిన.
చిన్నపురం లెక్క చిన్నపురం చిన్నపురం లెక్కలు చెయ్యి.
అయ్యో అయ్యో
అవురా ఎట్లా అనిపిస్తున్నా నేను?
అయ్యో, నీకేమన్నా తలకాయ ఉన్నదా? పొల్లగాని కొడతావు?
ఏంది నీకు గురించి ఎక్కువ అంటే ఈయన కూడా కొనేయన్నా? కొంక చూడంత మంచిగా ఉంటావా? అర్థంలో దోపన
అబ్బో నీకేం పుట్టింది ఇప్పుడు? నేనేమన్నా గంతగానం బంతిలాడతాను అనుకోని తప్ప. అబ్బో
చంపుతానా నాకు తిక్కలేసినట్టే. నీ గురించి నాలుగు సార్లు ఆలోచించు నేను, దాన్ని కొడుతా నేను.
ఛీ
నాడు బండెక్ బండెక్ బండెక్తో వాచి నాకు చంపాను. బండెక్ కూర్చో, బండి కూర్చో,
ఎక్కుతా ఎక్కుతా మన్ను అయ్యా ఎక్కుతా, చెట్టు రావాలి నేను. ఛీ
పట్టుకో.
నన్ను చత్తావు
ఎట్లా అనిపిస్తున్నారా మీకు నేను? అవురా
కూడా పోయాలి.
మిమ్మల్ని ఎత్తని
మంగూరు గారు ఉన్నాడా? ఇంకా బొడ్డింగ్ కట్టినా కొట్టుడు.
ఆమెను కొడితే కొట్టింది కానీ నన్ను ఎందుకు కొట్టిండి?
మరి నువ్వు మంగూరు గారిని అవసరం పైసలు అడుగు, నన్ను అడుగుతా అయిపో కదా.
ఇవరకేమో అంటే ఇగో ఇప్పటికైనా ఏం లేదు ఇయ్యి మరి.
చల్ మింగై.
రక మనల్ని లేవా బట్టలు గిడికి వచ్చినాక తీసుకుంటాడు.
ఏం మనులే అంత మంచిగా ఉండయి, అదే మలయాళ అయితే మంచి మంచి బ్రాండ్ బ్రాండ్ చీరలు ఉంటాయి, మంచి కొనుక్కొచ్చుకోవచ్చు.
నువ్వు భారీ భారీ ఏరకు చెప్తున్నా, కొంచెం అలగడ్డ ధర ఏరు. ముందే నేను ఖర్చు పడున్నా.
నీ మోకాన్ ఏంది ఖర్చులు ఉన్నావా? నీ మోకానికి ఎన్నడన్నా చీరలు కొనిచ్చిన ముఖమేనా?
ఇప్పుడు ఎవడు కొడు
సంవత్సరానికి ఒక్కసారి వచ్చే పండుగ కూడా నువ్వు కింద పీసు లెక్కలు చేయబడుతుంది.
ఇప్పుడు ఎవడు కొడుతుండే? నేను కొడుతులేనా?
మా కొనిస్తాను నువ్వు
ఇంకో నేను కొడుతుండే ఏంది? నాకు మళ్ళీ పిచ్చి పిచ్చి చెప్తున్నా.
కొనిచ్చిన ముఖమే నీది. ఒక్క చీర కొంటేయడానికి సచ్చినావు నాకు.
దింపానా బండి? దింపానా? ఇటు దింపానా? మరే దింపానా?
ఎటు దింపుతావు?
ఇటు తీసుకపోతా మళ్ళా ఎక్కువ తక్కువ ఎక్క తక్కువ ఒక బండి అందరు ఊతుర్రుడా తగండి.
ఒక్క చీరకే సత్తవు ఎందుకు నువ్వు? సంవత్సరం పొడుగుతా కొనిచ్చినావు ఎన్నడన్నా నాకు?
పిచ్చి పిచ్చి చేస్తే నాకు మళ్ళీ.
కొర్రుతానా నేనే. నాలుగు రోజుల ముందు నుంచి అడగంగా అడగంగా ఇవాళ తీసుకుపోతాను.
ఓ
దావా ఏ నడువు, ఇద్దరం కలుసుకుందాం దా.
ఏ నేను అన్నా నేను అచ్చడే ఎక్కువ తెచ్చుకోపో.
ఎప్పుడు గింతే నువ్వు రానే రావు. ఓ అబ్బో, గింత మందిలో నాకు చీర దొరుకుతుంది అయ్యాల? అన్ని మంచి మంచి అన్ని ఇల్లే తీసుకుంటారు, ఇంకో షాప్ల కన్నా పోతా. ఏ నడు పోదాం.
ఏమైంది?
అలా చూసినావా ఎంత మంది ఉన్నారో? అందులో నాకు నచ్చిన చీర దొరుకుతుందా?
కూసో నువ్వు గంట కనుకో.
చీరలా? ఏ దుకాణంలోకి వచ్చినా ఏం మాట్లాడుతున్నావు? ఈ మొగోళ్ళ బట్టలమ్మా.
మొగోళ్ళ బట్టలా? ఏయ్ ఏ మనిషి నువ్వు? అవి మొగోళ్ళ బట్టలు అట గంటలకు పొమ్మన్నావు నన్ను.
ఏ జోరుంటే వేసుకుంటే అయిపోయి ఏమైతుంది? కొత్త బట్ట అయితే అయిపోయి.
ఛీ, జోరుంటాయట. నడు ఇంకొక అడుగు తీసుకపో. అన్న మంచి చీర చూపియే.
ఇగో అమ్మా, ఇవి కొత్త మోడల్స్.
అన్నా మంచిగా ఉంచు కానీ కొద్దిగా అగ్గోలు ఉంచు, నాతో కాదు బాగా పైసలు అంటే.
ఏ నువ్వు ఆగు, చీరకి ఇప్పుడే చూపియమంటే నువ్వు మళ్ళీ మాట్లాడుతావు తక్కువలో చూపియమని.
అవి అది పట్టుల పట్టులది పట్టుల దసరా మోడల్.
అన్న ఈ కలర్ కాక శంషంక్ లేదా అన్న?
ఇగో ఇగో పట్టు సారీస్.
ఓ పిస్తానా ఆ మెరిసేటి అద్దే బెదిరి కొడతావా అంతా?
ఏంది బెదిరియా? నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడకు, నాకు నచ్చినవి నేనే ఏరుకుంటా. బెదిరియా
అన్న మొత్తం అవే ఉంచే, అవే ఉంచు.
ఇగో టెంకి టెంకి
ఏ నాకు బెదిరి బెదిరి అద్దు, నువ్వు బో ఇటుకెళ్ళి చక్కగా. అంత పిస పిస చూపియమంటాను నువ్వు, నాకు నచ్చిన ఏరుకుంటా నువ్వు.
రమ్మంటే రమ్మంటావు బొమ్మంటే అందరూ ఇట్టేనానే నీ అంత గండం మోపోయింది.
రమ్మన్నందుకు అన్ని బెదిరి చూడమంటావా?
నీ
అంటే అందరు చూసి నవ్వాల నన్ను పండుగ రోజు? మంచి చూపియే అన్న.
ఇగో ఇట్లా తీసుకోండి పట్టుల.
అరే గి చక్కగా ఉన్నది చీర. ఇగో ఇది మంచిగున్నది ఇగో.
ఏ నీ కొని ఆ నిట్టును అనుకో.
అది కూడా అంతే.
ఛీ వేస్ట్ మొగపోడు, ఏడవైనా గింతే పీసినారోడు.
ఏమైందమ్మా తీసుకురా?
నా మొగడు ఏడగొననిస్తాడు. పోతానా? ఏందుకు ఇట్లా ఏమడుతుంది? నాకు ఏర్పాటేను నాకు కొనియవు కానీ
నువ్వు మూడు దుకాణాలు తిరిగినా కొన్నా బట్టలు ఇప్పుడు సడక్ బండకు
నువ్వు వాటి మొగోళ్ళ దుకాణాలకే తీసుకుపోతుంది.
నడు. నీకు కొనవాది కాదు నాకు తెలిసి నీ గురించి
నేనా ఈసారి పండుగ కట్టుగానే కూర్చున్న పెడతావు కానీ నన్ను ఇంట్లో.
నీకు సీరలే గిరలే సడక్ కూర్చో.
చీర లేదంటే పళ్ళు రాలుతాయి. ఎందుకు తీసుకొచ్చినావు ఆయన దానికి?
నేను చంపుతా, నాకు పిచ్చి పిచ్చి
ఇటేటు ఇంటికా చీర కొనియవా నాకు?
ఇంటికి ఏం చీరనే చీర మళ్ళీ ఎంత దింపిన బిత్తిరి మొక్కందనా మనోళ్ళు కొంగుని చీరలు
మనోళ్ళ చీరలు మంచిగా ఉండయి, నాకేమద్దు నడువు చీర కొనుక్కుంటా నేను.
ఆడ వంకుంది అంత ఎవరో సభ కూర్చో.
ఏంది నాకు తెలుసు నువ్వు గిట్లనే చేస్తావు కొనియవని.
నువ్వు పిసే పిసే వరకు చెప్తాను, తీసి బండి కింద కింద చెప్తాను నాకు ఎక్కడ కొడుతున్నా పో దించురా పోదురా.
నువ్వు నన్ను ఈడ దించు, నేను పోతా. అన్ని గిజోన్ లెక్కలు ఎప్పుడన్నా చక్కగా కొనిచ్చినావా నాకు బట్టలు?
బీపీ లేపింది అనుకో నీకు ఊళ్ళో కొనితే నీకు ఎందుకు బా?
ఊళ్ళో మంచిగా ఉన్నాయి అయ్యా నా మాట.
నువ్వు ఇరవై ఇరవై షాపులు తిరిగినా ఒక్క షాపులో ఉన్నావా నువ్వు? కొన్నావా?
మరి నచ్చంది నేనేం చేయాలి?
ఊళ్ళో మస్తు వస్తుందిరా పో. ఈ షాప్ మనదే, ఇల్లు వేసుకోపో.
ఏంది గింత చిన్న షాప్లనా?
అన్ని చీరలు కావా అవి? పోనాడు తెచ్చుకోపో, మంచిగా ఉంటాయి పో.
మంచిగుంటాయా? ఇగో చీర చూడవా?
నేను ఎందుకు చూడు సీరే కట్టుకు నువ్వనే నాకు కట్టుకునేది బటాక చదవదా
ఓ నీ మోకానికి అగ్గిదలుగా ఏమన్నా కయ్యమన పడుతుంది.
అత్తమ్మా పైసలు రేపిత్తా. అవా ఆ పొలం కాడ పిట్టలో కోతులో చల్లకుండా మొత్తం ఆ పొలం పుట్టకచ్చింది మొత్తం చీరుతూనే ఇంకా బెదిరికడితే ఒక సీరి.
సీరియల్ కరువారా దాని ఉండే నా ఉండే కొంట ఒకటి ఉన్నాయి.
అవ నువ్వు నాకే చెప్తావు పని.
నేను తీసి అనుకులు అడిగితే కొండవు తావురా కొడక.
అవా ఇది ఎటుపోయింది లేదు ఇంట్లో,
ఇప్పుడు పండుగ మరి బతుకమ్మ వేరువలే ఇంకా గోరంట పూలకు వేయింది
నేను పొలం కాడ ఇది బెదిరికట్టేస్తా నేను కూడా అదే.
కట్టిరాపు. ఎటు పోతే అటేనా నువ్వు ఎంతసేపు అని చెప్పండి రాని రావు ఎటన్నా పోతే బతుకమ్మ వేసి అలా అందరు ఆడుకోంగ నువ్వు బతుకమ్మ వేరుతావు, మనకి ఇంకా బతుకమ్మ వేరపోతుంది.
అంటే ఈ నాలుగు పూలతోటి నువ్వు బతుకమ్మ పెడతావా? ఇంకా చిన్న చిన్న గోరెంట పూలు అయ్యి ఇదే వద్దా నేను అనగానే అయిపోయాయి మాకు.
పోతే అటేనా?
అగో అందరికి పండుగేనా, అందరు బతుకమ్మలు వేసుకోబట్టే పూలు ఏమంటే ఇస్తారా? ఎవరు ఇయ్యలేదు, అందుకే లేట్ అయింది.
అప్పుడు ఒక సెట్ అయితే అయ్యే పోవు. ఇప్పుడు నాలుగింటి తిరిగి వచ్చి ఎవరు పువ్వు ఇత్తలే పైరి. ఇక పెద్ద బతుకమ్మ వేరిన వేరుతుంది, చిన్న బతుకమ్మకు ఒక్క పువ్వు ఎవరు ఇయ్యలేదా? గింతసేపు పోతే ఒక్క పువ్వుకు నాలుగింటి తిరిగినా అవే.
ఏగా నాలుగిళ్ళు తిరిగితేనే ఒక్క పువ్వు దొరికింది మరి, లేకపోతే ఆయన తోడు దొరకకపోవు.
సరే కానీ పో, తయారు కాపో, అందరు ఆడుకొని పోతుర్రు. నేను చిన్న చిన్న బతుకమ్మ వేరుతా, గులుగుడు ఎక్కువ పని తక్కువ.
మా పోతా, ఎందుకు పోను. ఓ అత్తమ్మ, నా చీర కనబడతలేదు, నువ్వు ఇట్లా చూసినావా?
నీ చీర నాకెవరికైనా ఏడ దాచుకున్నావో
ఏడ దాచుకున్నానంటావు ఎందుకు? బల్ల మీద పెడితే చీర.
మరి నాకు ఇట్లా కట్టుకున్నాను నీ చీర?
ఓ అబ్బోయి మన అడిగే వరకు ఈమె మీదికి పోతాంది, చూసినావా అని అడిగిన.
నేను చూడలే నీ చీరలు.
మర్చిపోయి ఇట్లనన్నా పెట్టినావా?
నీ చీర తీసి దాచిన, ఓ కడ వేసుకున్నదాన్ని ఓ కడ పెట్టిన నేను.
అరే మరి ఏమైనట్టు చీర? నేను మంచిగానే చూసిన.
నీ చీర నేను కట్టుకునేదాన్ని అయితే ఇంకెన్నిసార్లు అడుగుతువే.
ఈమె చీరని తీసి దాచిందట. నాకేం పని ఉంది అదే పని.
ఓ అత్తమ్మ, నా చీర కనబడతలేదు, మీరేమో చేసిర్రు. నీ కొడుకు నీకు ఇచ్చిండ దాచిపెట్టమని?
నాకెందుకు దాయవాని చిన్న గాడు చీరను నేనెందుకు దాచిన?
ఇగో ఆయన చీర కొనిచ్చుడు అంటేనే నచ్చలేదు, అడగంగా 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 కొనిచ్చిండు. అది నీకు ఇతను దాచినట్టున్నావు, నాకు చెప్తలేవు.
దాసి ఇంకెవరికి ఇస్తున్నా నీకు ఇవ్వకపోతే ఓ నవ్వ ఎవడన్నా చూసినా కానీ నవ్వుతారు. నీ చీర నేను దాస్తానా?
ఏమో మరి నీకెరక నీ కొడుకెరక.
నువ్వు మతి మరుపు దాన్ని వేడబెట్టినావు, వెనకలాడుకోపోయే పొద్దు అవుతుంది.
నేను ఏడబెట్టిన అత్తమ్మా?
ఏమో మరి ఆనికెరక నీకెరక నాకెరకలే.
ఇగో నేను ఇల్లంతా ఎనుకులు అన్నా ఒక్క కాడ కూడా లేదు చీర.
మరి నాకు కూడా తెలియదు ఆ చీర సంగతి.
నిజం చెప్పు, నీ కొడుకు నీకు ఇచ్చిండా?
నాకు ఇయ్యలేదే, నాకెందుకు ఇత్తలే గాడు.
కర్మ,
నాకేమన్నా నువ్వు నీ చీర నేను కట్టుకునేదాన్ని నాకు ఇచ్చటానికి కాడు.
గులుక్కుంటా గులుక్కుంటా కొనిచ్చిండు నీ కొడుకు చీర.
ఏమో ఆ గులుగుడు మీకే తెలుసు, నాకు తెలియదు అవ్వ.
మొదటి నుంచే నేను కొనియా, నువ్వు ఆడకు పాయింట్ టైం వేసుకో అని అన్నాడు.
మరి ఆ గులుక్కుంటా కొనిచ్చిండా, నువ్వు ఏడదాసి మర్చిపోయినావు చూసుకో.
మళ్ళీ నన్ను అంటది మా ఊకే. ఎన్నిసార్లు అని ఎత్తుకాలే నేను చీర.
మరి నన్ను పట్టుకొని పెడితే నేనేం చేయాలి? ఏమో నాకు ఇచ్చినట్టు దాన్ని ఎట్లుందా నేను చూడనన్నా చూడపోతే
ఏమైంది నువ్వు ఇల్లుకెక్కియా పండుకోకుండా నానే ఇక్కడ
కాదు. నువ్వు దానికి చీర కొన్నవాటి కారా, ఆ చీర నేను చూడపోతే చీర దాచినవా నీకు ఇచ్చిండా కొడుకు అంటాంది. నువ్వు నాకు ఇచ్చినావా? నేను చూసింది ఆ చీరను.
నాకు తెలియదు, నీకు తెలియదు. ఎటుపోయింది అది?
అటైందావు అత్తాందిగా
ఇగో గా బల్ల మీద చీర పెట్టిన తీసినవా?
మళ్ళీ చీరనా? ఏదా
గా మన ఇంట్లో బల్ల మీద పెట్టిన పచ్చ కవర్లది.
ఏంది ఇంకా బల్లది పెట్టిందా? కార్లో పెట్టిన చీరనా? అరే అది పొలం కాడ తీసుకుపోయి బెదిరి పెట్టడానికి.
పొలం కాడికా? ఎందుకు?
బెదిరి పెట్టా పిట్టలకు
అవ్వా దేవుడా, ఎంత పని చేసినావు. ఇంటానే వాని కొడుకు ఏం చేసిండో, బెదిరి పెట్టిండు అంట నా చీరని.
నీకు గాడ పెట్టాడు మరి
నల్ల మగవాడు ఎంత పని చేసినావురా. అయ్యో,
నీకు బీరు ఇక్కడ దిక్కు ఆ బీర పెడితే ఏం పోయే?
నీకు కొత్త చీర తెలవలేదు, పాత చీర తెలవలేదా?
అది ఎట్లా పడేది? గంజి గంజి సెలెక్ట్ చేసినావా? ఆ పాత పడేది సీరే.
వెయ్యి రూపాయలు.
ఆ పిట్టలు పెడితే ఆ పొలం పెడితే ఆ పిట్టలు దగ్గరికి వస్తారు, పోతున్నాయి పిట్టలు.
అయ్యో,
అసలు సీర కొత్త చీరనట.
గాడు ఎదురుగా వారెత్తారా చీరే బీరువాడ పెడితే అయ్యే పోవు.
నేను మిషన్ కాడికి వెళ్ళి తెచ్చి ఇప్పుడు కట్టుకునే కదా అని ఆడబెట్టిన. ఈ మోరదో పొడికి ఇట్లా ఎత్తాడని నాకేమెరక.
మరి నాది గోచీర కట్టుకోపోయే,
అవ్వా అది గోచీర కడితే నెంబర్ వన్ ఉంటుంది, కట్టకపో గోచీర ఒకటి అవ్వది.
అంటే నీ కొడుకేమో పాయింట్ అంగ వేసుకోమంటాడు, నువ్వేమో గోచిర కట్టుకోమంటావు. అసలు మీకు ఎట్లా కనబడతానా
మరి ఇప్పుడు ఎట్లనే?
ఇప్పుడు? ఎట్లా అంటే నేనేం చేయాలి నీ కొడుకు చేసిన పనికి?
మరి నాకు ఒకటి ఆ పాయింట్ అంగుని చేసుకోమని టీ షర్ట్ వేసుకుంటాడు.
మళ్ళా కాదే మాట అంటాడు. నా నా చీర
ఎట్లా పడేది చీర అవ్వ? రీతి లేదు మన లేదు అది.
ఆ పిట్టలకు పొలం కడితే పిట్టలు కూడా దగ్గర కత్తలేవు.
రీతో అన్నావు కానీ నీకు కొత్త దగ్గర పల్లె పాత దగ్గర పర్లేదా రా? పువ్వు భలే చేస్తావు కానీ
నువ్వే అడిగా గడుదోడు ఏదైనా కొంచెం
అదే అన్నాడా నేను?
అంటే అదంతా నీ ప్లానేనా?
ఓ నవ్వ నాదే ఉందే గంద, ఏమో నన్ను అంటారే ఇద్దరు.
నాకెరికే అవ్వ కొడుకులు ఇద్దరా ఇట్లా చేసిర్రు.
మరి ఆ పొలం కాడికి పోయి తెచ్చుకోపు, పొలం కాడికి పోయి తెచ్చుకోపు.
ఓవా ఆ పొలం కడి ఉంది మూడు ముక్కలు చేసిన ఆవిడ కొట్టేట్టు కట్టి అది నడవది.
అవ్వ
మీ ఇష్టం ఉన్న పని చేసుకోర్రి, నన్ను అంటే మాత్రం నేను ఊకుండా. ఏమో నన్ను అంటారేమరా మీరేం మనసులో కానీ.
ఓ టీపో పాసి మీదే ఉంటే
నాకు వచ్చి రద్దాట, నేనేం చేయాలి?
ఓ ఆ గొసిరి కట్టుకపోటి
నాకేమంది నల్ల మొగపోడా చేసిందంత చేసి గోచిర కట్టుకోమంటాడు.
నాడు మరి నా ప్యాంటు నా వేసుకోపో.
నీ పాయింట్ అంగి నాకెందుకు?
నా పండుగ గోలే తంగడాకు నాలుగు కుతుకోవచ్చు.
ఇంకా ఏదో కట్టుకో. ఆ బీరువాది పాచిలు ఉండగా ఇస్త్రీ వేసుకో తిడితే లేకపోతే.
ఏదో ఒకటి కట్టుకొని మామూలుగా దత్తి.